Hi, this is Priya. Welcome to V N Voice of Nation. వడ్డే సత్యం గురుస్వామి ఆధ్వర్యంలో పద్దెనిమిది మహా అయ్యప్ప మహాపడిపూజ కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించారు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండలం కర్దనూరు గ్రామంలో వెంకటేశ్వర్లు కాజు గురుస్వామి ఆధ్వర్యంలో పద్దెనిమిది మహాపడిపూజ మరియు మెట్ల కలస పూజ, అయ్యప్ప స్వామి మహాపడిపూజ మహోత్సవం పూజా కార్యక్రమం గురుస్వామి సత్యంరాజు నిర్వహించారు. ఈ మహాపడిపూజ కార్యక్రమాన్ని ఆహ్వానించిన వారు వడ్డే కుమార్, మాజీ ఉప సర్పంచ్ మరియు వడ్డే యాదయ్య, కర్దనూరు గ్రామ సన్నిధాన స్వాములు. ఈ అయ్యప్ప మహాపడిపూజ పద్దెనిమిదవ పూజను ఘనంగా నిర్వహించారు. గంగపుత్ర నరసింహారావు ఆధ్వర్యంలో భజన సంకీర్తనలతో, అయ్యప్ప స్వామి భక్తి పాటలతో, భక్తి శ్రద్ధలతో అయ్యప్ప స్వామిని పూజించారు భక్తులు. ఇక్కడికి వచ్చిన స్వాములకు, భక్తులకు అన్నప్రసాద కార్యక్రమాన్ని నిర్వహించిన వడ్డే మనీష, వడ్డే శిరీష మరియు వారి కుటుంబ సభ్యులకు అయ్యప్ప స్వాములు ఆశీర్వాదం ఇవ్వడం జరిగింది అని అన్నారు. ఈ కార్యక్రమంలో గురుస్వాములు నర్రా భిక్షపతి, గూడెం మధుసూదన్ రెడ్డి, శ్రీధర్ చారి, దేవేందర్ రెడ్డి, వివిధ గ్రామాల గురుస్వాములు, అయ్యప్ప స్వాములు, గ్రామ సన్నిధాన స్వాములు, గ్రామ ప్రజలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
స్వామియే శరణం.
ఒకటవ మెట్టు శరణపునయ్యప్ప, మూడవ మెట్టు శరణపునయ్యప్ప, నాలుగవ మెట్టు శరణపునయ్యప్ప, ఆరవ మెట్టు, ఏడవ మెట్టు శరణపునయ్యప్ప, తొమ్మిదవ మెట్టు శరణపునయ్యప్ప, పదియవ మెట్టు శరణపునయ్యప్ప.
పదవ మెట్టు శరణమయ్యప్ప. పదవ మెట్టు శరణమయ్యప్ప.
ఆలకించవయ్యా హరిహరతనయా.
దీపము ధూపము శరణమయ్యప్ప.
దీపము ధూపము శరణమయ్యప్ప.
పంచహారతులు స్వామి పునయ్యప్ప.
పంచహారతులు స్వామి పునయ్యప్ప.
అందుకోవయ్యా మోహిని బాల.
కొద్దిగా లేట్ అయినందుకు మన్నించాలి. సాంచన్న మా గురుస్వాములు, మా కన్యస్వాములు, కత్తిస్వాములు, గడ్డస్వాములు అందరూ ఎంతో సేవ చేసి మనకు ఈ కార్యక్రమం దిగ్విజయం చేసినందుకు సంతోషం.
సాములు తినకుండా అవుతారు మీరు ఇట్లా వస్తే. తినమంటే తినకుండా పోతారు మరి మీ ఇష్టం చెప్తున్నా.
ఆ కాళీదేవి స్వామికి ఎంత చెప్పినా మేము చెప్పలేని విషయం. ఎందుకంటే సన్నిధానంలో ప్రతి ఒక్కరు కోఆపరేషన్ చేసి, అందరినీ కోఆపరేషన్ చేసి మరి పూజలు చేస్తూ మా కాక బుచ్చి కాక ఎంతో గౌరవ మర్యాదలతో ఇలా సత్కరించినందుకు చాలా సంతోషం. సాంశనం సాంశనం.